ఓ మనిషికి ఓవర్ నైట్ పాపులారిటీ వస్తే ఎలాంటి కష్టాలు ఎదురవుతాయో అనేదానికి ఈ పూసల పిల్లే ఉదాహరణ. కుంభమేళాలో అసలు వ్యాపారం పక్కకి పోయి సెల్ఫీలకు ఎగబట్టంతో ఇండోర్కి వెళ్ళిపోయింది ఈమె. అయినా సోషల్ మీడియా జనం ఈమెని వదల్లేదు. చక్కగా 10 రోజుల్లో 10 కోట్ల రూపాయలు సంపాదించుకుంది తెలుసా అంటూ ప్రచారం మొదలుపెట్టారు. దీనిపైన చిర్రెత్తుకొచ్చిందో ఏమో కానీ సీన్ అంత లేదని తేల్చేసింది. పైగా తానే అప్పులు పాలయ్యానంటూ వాస్తవాన్ని వివరించింది. ఆ స్టోరీ ఏంటో మీరే చూడండి.
10 రోజుల్లో 10 కోట్లు వెనకేసుకుంది. లక్కీ ఛాన్స్ కొట్టేసింది. ఒకటే నిజం, రెండోది అబద్ధం. Kumbhmela సుందరిగా పాపులర్ అయిన మొనాలిసా భోన్స్లే ప్రయాగ్రాజ్లో ఉన్నది కొద్ది రోజులైనా భారీగా సంపాదించిందంటూ టాక్ నడిచింది. సోషల్ మీడియాలో వ్యూస్ కోసం జనాలు కూడా చిలువలు పలువలుగా తెగ కథలల్లేశారు. అయితే నిజం మాత్రం వేరు. అసలు నిజంగా 10 కోట్లు ఉంటే ఇలాంటి ఇంట్లో ఎందుకు ఉంటానంటూ ఈ పూసల పిల్ల మండిపడింది. కుంభమేళాలో ముత్యాలు, రంగురాళ్ల దండలను అమ్ముతూ ఎక్కువ మందిని ఆకర్షించింది మొనాలిసా భోన్స్లే. అయితే సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్ల కన్ను పడడంతో దెబ్బకి ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. అయితే చుట్టూ జనం చేరి ఫోటోల కోసమే ఎగబడడంతో అసలు వ్యాపారం దెబ్బతిన్నది. పైగా తన కూతురు సేఫ్టీ కోసం కూడా భోన్స్లే తండ్రి ఆమెను ప్రయాగ్రాజ్ నుంచి ఇండోర్కి పంపేశాడు. ఇదే విషయాన్ని ఆమె కూడా చెప్పుకొచ్చింది. 10 రోజుల్లో 10 కోట్లు సంపాదిస్తే ఇంకా ఈ దండలు అమ్ముకోవాల్సిన గతి ఎందుకని ప్రశ్నించింది. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే సెల్ఫీలు తప్ప సేల్స్ లేకపోవడంతో 35,000 అప్పు చేయాల్సి వచ్చిందని కూడా మొనాలిసా భోన్స్లే చెప్పడమే. అంతా బాగుంటే మరో కుంభమేళాకి వెళ్తాను అని చెప్తున్న ఈమెకి సినిమా ఆఫర్ మాత్రం నిజం. మణిపూర్ ఫైల్స్ సినిమాలో నటించబోతున్న ఈమె హిందీ పుష్ప 2 ముందు నిలబడిన ఫోటో ఒకటి ఇప్పుడు వైరల్ అవుతోంది. పైగా ఈ ఫోటోకి ఓ కామెంట్ కూడా ట్యాగ్ చేసింది. ఇప్పుడు పోస్టర్ బయట, తర్వాత పోస్టర్ పై అంటూ సినిమాల్లో తన ఎంట్రీ గురించి కన్ఫర్మ్ చేసింది. అయితే ఇదెప్పుడు జరుగుతుందో కానీ అనూహ్యమైన ఇమేజ్ ఒక్కోసారి లైఫ్లో కష్టాలు తెచ్చిపెడుతుంది అన్నది నిజం. అలానే లక్గా మారుతుందన్నది కూడా మొనాలిసా భోన్స్లే విషయంలో రుజువబోతోంది.